తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
My name is Darshik Solanki, reporting Suman T V.
Welcome to Suman T V. నేను మీ చందు యాదవ్. ప్రస్తుతం సొసైటీలో పిల్లలు అల్లరి చేయకుండా ఉండాలంటే మొబైల్, అల్లరి చేస్తుంటే మొబైల్, తినాలి అంటే మొబైల్, తింటున్నప్పుడు కూడా మొబైల్, ఎప్పుడు చూసినా మొబైల్ మొబైల్ మొబైల్. సో అయితే మొబైల్కి డిఫరెంట్గా పిట్ట కొంచెం కోత ఘనం, ఇది సాధారణంగా మనం వినే ఉంటాం. ఈ పిట్ట కొంచెం కోత ఘనం అనేది ఇక్కడ ఇక్కడ కూర్చున్న ఒక అబ్బాయికి అయితే సూట్ అవుతుంది. తన ఏజ్ ఇప్పుడు టూ ఇయర్స్ ఎయిట్ మంత్స్. అద్భుతం ఏంటంటే మొత్తం ఓవరాల్ కంట్రీస్లో ఉన్న ఫ్లాగ్స్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఈ ఫ్లాగ్స్ అన్నీ కూడా చూపిస్తే ఈ ఫ్లాగ్ ఏ కంట్రీది, ఈ యొక్క క్యాపిటల్ కూడా, కంట్రీ యొక్క క్యాపిటల్ కూడా తను చెప్పడం జరుగుతుంది. అయితే అసలు ఏంటి ఈ స్టోరీ, ఇవన్నీ కూడా అడుగుదాం. ఇతను ఎవరు కాదు, నా ఫ్రెండ్ దార్షిక్ సోలంకి తన పేరు. అసలు నిజంగా చెప్పగలుగుతున్నాడా లేదా ఒకసారి మనం ట్రయల్ రన్ వేద్దాం. Hi friend.
Hi.
నేనేమేంటి?
Darshik.
Darshik. Okay, నా నేమేంటి?
Sandubhai.
Chandu భయ్యా. భయ్యానా? సో ఏం చేస్తావు? స్కూల్కి వెళ్ళావా? చదువుతున్నావా నువ్వు? ఏ క్లాస్?
Nursery.
ఏ స్కూల్?
Minimum school.
మినిమైన్ స్కూలా? నర్సరీ. నేను యూకేజీ. తెలుసా? నేను ఎలా తెలుసా? ఇదేంటిది?
తెలీదు.
మెడల్.
మెడల్.
ఇదేంటి?
ఇది కూడా మెడల్.
ఇది కూడా మెడల్. ఎస్. ఇది నే ఇది నాకు వచ్చింది. ఇది నీకా?
అది కూడా నాది.
ఇది కూడా నీదే. ఓకే, నేను వేసుకుంటాను అందాకలా. Okay, thank you. నేను వేసుకోవాలా? Ready, come on,
Matching.
ready. ఈ రెండు మెడల్స్ కూడా, ఒకటి ఇంటర్నేషనల్ బుక్ ఆఫ్ రికార్డ్, రెండు వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్. ఈ రెండు కూడా తనకి వచ్చాయి, ఈ రెండు మెడల్స్ కూడా. సో అయితే దీనికి సంబంధించి అసలు ఈ కంట్రీస్ అన్నీ కూడా వన్ నైంటీ ఫైవ్ కంట్రీస్ అన్నీ కూడా ఈ కంట్రీస్ ఫ్లాగ్స్ ఇవి. ఈ ఫ్లాగ్స్ తనకి చూపిస్తే సో ఈ కంట్రీ నేమ్తో పాటు క్యాపిటల్ కూడా చెప్పేస్తున్నాడు మన దర్శిక్ సోలంకి. అందుకు గాను ఇంటర్నేషనల్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో ఒక మెడల్ వచ్చింది, at the same time world book of రికార్డ్స్లో ఇంకో మెడల్ వచ్చింది తనకి. సో ఒకసారి అయితే దార్షిక్ సోలంకిని అడుగుదాం, మనం కూడా టెస్ట్ చేద్దాం ఒకసారి ఈ పిట్ట కోత ఎలా ఉందో మనం కూడా చూద్దాం. ఎస్ దార్షిక్, స్టార్ట్ చేద్దామా?
Yes. Yes.
చెప్తావా? Okay, ready.
Malaysia,
Malaysia. Okay,
Dubai, Famous.
Bahamas, okay.
Sweden.
Bahrain, okay.
Grenada.
Grenada, okay.
Sweden.
Sweden.
Venezuela.
Venezuela.
Suriname.
Suriname.
Republic of the Congo.
ఓహో,
Republic of the Congo.
ఇది
Uganda. North Korea.
ఇటు చూడు.
Mexico.
Mexico. So మిడిల్లో తీసి అడుగుదాం, అంటే ర్యాండమ్గా కాకుండా మిడిల్లో కూడా కొన్ని తీసి అడుగుదాం.
Australia. Cuba. Cote d'Ivoire.
చెప్పు.
Saudi Arabia.
Okay, Capitals కూడా చెప్తావా? చెప్పు.
Iran, Tehran.
Okay.
Montenegro.
Capital Podgorica.
Podgorica. Philippines.
Capital okay.
Manila. Austria, Vienna.
Vienna capital. So చూస్తున్నాం కదా ఎన్ని కంట్రీస్లో, నిజంగా చాలా వరకు నాకే కాదు ఎవరికి ఆల్మోస్ట్ ఎవరికి తెలియదు. బట్ ఎట్లా మనం క్లియర్గా అడుగుతున్నా కూడా, నెక్స్ట్ మధ్యలో కొన్ని పిక్ చేసి అడుగుతున్నా కూడా ప్రతిదీ చెప్తున్నాడు, క్యాపిటల్తో కూడా చెప్తున్నాడు. సి నిజంగా ఈ టూ ఇయర్స్ ఎయిట్ మంత్ గ్యాప్లో తనకి ఇంత ఐక్యూ లెవెల్స్ ఉన్నాయంటే సూపర్. అంటే దర్శిక్, ఇవన్నీ ఎప్పుడు నేర్చుకున్నావు నువ్వు?
ఇప్పుడు నేర్చుకున్నాను.
ఇప్పుడే నేర్చుకున్నావా? ఓకే, ఎవరు నేర్పించారు నీకు ఇవన్నీ?
మమ్మీ.
మమ్మీ నేర్పించారా? ఇంకా ఏం నేర్చుకుంటున్నావు నువ్వు?
అన్నీ నేర్చుకుంటున్నా.
అన్నీ నేర్చుకుంటున్నావా?
One ninety five card.
One ninety five కార్డ్సా? Super. నీ నాకు నేర్పిస్తావా? ఇది నేర్పించు, ఇది ఏంటి చెప్పు.
Austria, Vienna.
ఓ Austria Vienna, capital Vienna, అంతేనా? ఓకే, ఇప్పుడు ఇవి కాకుండా నెక్స్ట్ ఇంకేం నేర్చుకుంటున్నావు నువ్వు?
Chess.
చెస్సా? వచ్చా నీకు చెస్ ప్లే చేయడం? నాకు నేర్పిస్తావా? రాదా? నేను నేర్పించాలా? నీకు స్కూల్లో ఫ్రెండ్స్ ఉన్నారా? ఏ నేమ్స్ చెప్పు.
Ravi.
లావిత్,
Durlan. Mishika.
మిస్సికా, గర్ల్ ఫ్రెండా?
Priyanshi.
మిస్సికా, ఫియాన్సీ,
Arjun.
ఐజున్. అందరు అమ్మాయిలే, అబ్బాయిలు లేరా?
ఉన్నారు.
మరి అబ్బాయిల పేర్లు చెప్పు. అందరు అమ్మాయిల పేర్లే చెప్తున్నా, అబ్బాయిలు ఎవరున్నారు?
అర్జున్ ఉన్నారు.
అర్జున్. మరి నా పేరు చెప్పలేదు.
చందుబయ్య.
చందుభయ్య. ఫ్రెండ్స్ కదా, ఫ్రెండ్సా? ఓకే. సో ఇది మెడల్ వచ్చింది, చూపించు ఒకసారి చెప్పు, ఇది నాకు వచ్చిన మెడల్స్ అని చెప్పు.
ఇది నాకు వచ్చిన.
అటు అటు చూపించు, చెప్పు. Hello Suman T V, ఇది నాకు వచ్చిన మెడల్స్.
Suman TV. నాకు వచ్చిన మెడల్స్.
ఓకే, సో మమ్మీ డాడీతో మాట్లాడదాం ఒకసారి. ఇక్కడ మన దార్షిక్ నా ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో మా ఫ్రెండ్ యొక్క ఫాదర్ మదర్ కూడా ఇక్కడే ఉన్నారు. So hi madam.
Hello,
hello అండి,
Hi sir. Hi. ఏంటి మీ నేమ్ ఏంటి?
నా పేరు ప్రియల్ అండి.
రియల్. మీ విశాల్ సోలంకి.
నా పేరు విశాల్ సోలంకి.
సో ఇప్పుడు దార్షిక్ ఏ ఏ ఏజ్ నుంచి తనకి నేర్పించారు, అసలు ఎట్లా నేర్చుకున్నాడు ఇవన్నీ కూడా?
టూ అంటే తను కార్డ్స్ నేర్చుకోవటం అయితే ఒక ఫోర్ మంత్స్ బ్యాక్ స్టార్ట్ చేశాడు.
Okay
April May జూన్లో ఎప్పుడో స్టార్ట్ చేశాడు.
ఓకే
సో స్టార్టింగ్లో బాగానే నేర్చేసుకుంటున్నాడు. టెన్ ఒక ట్వంటీ కార్డ్స్ ఫాస్ట్ ఫాస్ట్గా జస్ట్ మేమేం చెప్పకుండానే నేర్చుకున్నాడు.
ఓకే
ఇంకా అది చూసి మేమేమనుకున్నామంటే కొంచెం ఎంకరేజ్ చేస్తే నేర్చుకుంటాడేమో అని ఇంకో హండ్రెడ్ కార్డ్స్ స్టార్ట్ చేసాము.
ఓకే
బట్ ఆ hundred cards almost one one and half మంత్లోనే cover చేశాడు. అంటే hundred cards first hundred cards కొంచెం ఈజీగానే ఉన్నాయి. అంటే కొన్ని కంట్రీ నేమ్స్ మనమైనా ప్రొనౌన్స్ చేయగలం కానీ పిల్లలు కూడా ప్రొనౌన్స్ చేయగలరు అనుకోలేదు అనుకుని అవి సైడ్ చేసేసి అట్లీస్ట్ హండ్రెడ్స్ అయినా నేర్పించాలని ట్రై చేసాం.
yes చేయలేరు.
బట్ అంతా తన ఎఫర్ట్స్తో వన్ మంత్లో నేర్పించేసింది.
ఓకే
ఇంకా ఇక్కడతో ఆపటం ఎందుకు అని మిగతా బ్యాలెన్స్ కూడా నేర్పించేస్తే ఇంకా కంట్రీస్తో పాటు క్యాపిటల్స్ కూడా నేర్చేసుకున్నాడు.
Okay
just two and half మంత్స్లో మొత్తం వన్ నైంటీ ఫైవ్ కంట్రీస్ నేమ్స్తో సహా నేర్చేసుకున్నాడు.
ఓకే మేడం మీరు చెప్పండి, అసలు ఎందుకు ఈ థాట్ వచ్చింది మీకు ఇట్లా నేర్పియాలి? సో సాధారణంగా ఈ ఏజ్లో పిల్లలు అసలు అంత ఐక్యూ లెవెల్స్ ఉండవు. సో ఇలా నేర్పించాలని మీకు ఎప్పుడు వచ్చింది అసలు ఆ థాట్?
యాక్చువల్‌గా నేను యూట్యూబ్‌లో ర్యాండమ్‌గా వీడియోస్ చూసినప్పుడు చాలామంది కొంతమంది ఎయిట్ మంత్స్‌లో కూడా రికగ్నైజ్ చేయడం అన్నీ చూస్తున్నాను.
ఓకే
వాళ్ళు ఎయిట్ మంత్స్‌లో రికగ్నైజ్ చేయగలుగుతున్నారంటే వీడు టూ ఇయర్స్ మాటలు కూడా నేర్చుకున్న తర్వాత చెప్తాడు కదా! ఎందుకు చెప్పలేడు?
yes
చాలామంది అన్నారు ప్రెషర్ అయిపోతది, పిల్లోడు నేర్చుకోలేడేమో. నేను నమ్మాను. నేర్చుకుంటాడు పర్వాలేదు ట్రై చేద్దాం అట్‌లీస్ట్ అని.
ఓకే
ట్రై చేస్తున్నప్పుడు he is he he was very good actually.
okay
నేర్చుకున్నాడని చెప్తే నేను ఒక హండ్రెడ్ ట్రై చేద్దాం అనుకున్నాను. నువ్వు నేర్చుకున్నాడని వన్ నైంటీ ఫైవ్ నేర్చుకున్నాడు. రోజు వాళ్ళ డ్యాడీ కూడా ఆఫీస్ నుంచి రాగానే ఎంత టైర్డ్ అయిపోయినా సరే ఒకసారి సరదాగా చేయించడం, ఆ!
ఆ cards.
టెస్ట్ చేయడం, ఆడించడం కూడా పాపం డైలీ చేయించేవారు.
Okay ఓకే
అలా వాడు పికప్ చేసేసాడు తొందరగానే. ఒకసారి ట్రై చేద్దాం తనే చెప్పారు ఒకసారి రికార్డ్ ట్రై చే ఉన్నాయి ట్రై చేయి ఒకసారి అంటే నేను మొత్తం వెబ్‌సైట్ డీటెయిల్స్ అన్నీ తీసుకొని, వాళ్ళ contact numbers తీసుకొని, కాంటాక్ట్ చేసి వాళ్ళు చేస్తాం.
okay ఓకే
ఐడియా అయితే తను ఇచ్చారు. తను తర్వాత ఇంప్లిమెంట్ చేశాను నేను.
implementation మీరు చేశారు. ఓకే, ఏ అసలు నెక్స్ట్ ఫర్దర్గా ఇప్పటి వరకు ఓకే వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్లో కావచ్చు, ఇంటర్నేషనల్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో కావచ్చు, తన నేమ్ ఎంటర్ అయింది.
హ్మ్.
సో ఎట్లా ఫీల్ అవుతున్నారు?
హ్మ్. చాలా హ్యాపీ అండి. యాక్చువల్‌గా ఇంతవరకు వస్తాడని అనుకోలేదు. బనీ
నెక్స్ట్ ఫర్దర్గా ఇప్పుడు ఇంతవరకు ఓకే స్కూల్ చదువుతున్నాడు, తనున్న ఏజ్కి యాక్చువల్గా మళ్ళీ నర్సరీలో చదువుతున్నాడు.
హ్మ్. హ్మ్. ఆ! వాడు తను యాక్చువల్‌గా నర్సరీ ఏజ్ కాదు. కానీ ముందుగానే జాయిన్ చేసేసాం.
ఓకే Okay, సో నెక్స్ట్ ఏమనుకుంటున్నారు, నెక్స్ట్ ఏం చేపిద్దాం అనుకుంటున్నారు, ఏం నేర్పిద్దాం అనుకుంటున్నారు?
పికప్ చేసాడు కదా! ఎందుకు time waste. హ్మ్. చెస్ నేర్పిద్దాం అనుకుంటున్నామండి. చూ first అన్నీ అయితే క్యామెల్, హార్స్ అవన్నీ చెప్తాడు.
Okay
మూవ్స్ అవి నేర్పించాలి యాక్చువల్‌గా ప్రాపర్‌గా.
ఓకే yes yes అల్లరి చేస్తాడు ఇంట్లో?
కొంచెం చిన్నోడు కదా అని ఆగాము. ట్రై కొంచెం కొంచెం మెల్లగా ట్రై చేద్దామని. ఆ! అల్లరంటే పీకేయడాలు అవన్నీ చేయడు. వాడు చేసే అల్లరి కూడా చూడ ముచ్చటగానే ఉంటుంది, ఇబ్బంది పెట్టాడు.
ఓకే
Is very good boy actually.
వాడికి నే నేర్చుకోవటంలో ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి రోజు ఫుల్ డే ఏదో ఒక పేపర్ వర్క్ చేయటం, నేమ్స్ రాయటం, ఏబిసిడీలు రాయటం.
ఓకే
వాడి ఏజ్కి వాడు మొత్తం ఏ టు జెడ్ రాస్తాడు.
అండ్ ఇంకా స్కూల్లో అయితే హెచ్ఐ వరకే వచ్చారు, అది కూడా రాయటం నేర్పించలేదు, జస్ట్ ఎలా ఉంటుందో చూపిస్తున్నారు. బట్ వాడికి ఏ టు జెడ్ మొత్తం రాయటం వచ్చు.
వచ్చేసారు. హాయ్ సార్, నమస్తే.
హాయ్, రమేష్ సోలంకి.
ఏంటి సార్ మీ నేమ్ ఏంటి? రమేష్ సోలంకి. మేడం మీ పేరు?
రేఖా సోలంకి.
రేఖా సోలంకి. మన Darshik Solanki grand mother grand father.
Grand mother grand father.
See అంటే ఈ వయసులో తను ఇంతలా నేర్చుకున్నాడు, తనకి రికార్డు కూడా వచ్చింది. సో యాజ్ ఎ గ్రాండ్ మదర్గా గ్రాండ్ ఫాదర్గా ఎట్లా ఫీల్ అవుతున్నారు మీరు?
బాగా ప్రౌడ్.
చాలా ప్రౌడ్ అండి, Proud, happy.
చాలా ప్రౌడ్. Okay, అల్లరి చేస్తుంటాడు మీతో. యాక్చువల్గా పిల్లలకి గ్రాండ్ ఫాదర్ గ్రాండ్ మదర్తో ఎక్కువ అటాచ్మెంట్ ఉంటుంది. అంటే అల్లరి చేయడం కానీ ఫైటింగ్ చేయడం కానీ వీళ్ళతోనే ఎక్కువ చేస్తుంటాడు, మదర్ ఫాదర్తో చేయరు.
చేస్తాడు,
సో మీతో ఏమైనా అల్లరి చేస్తుంటాడా?
చేస్తూ ఉంటాడు కానీ లిమిట్లో.
లిమిట్లో. దార్షిక్ తాతతో ఫైటింగ్ ఆడతా? డిష్ డిష్ అని ఆడతావా?
దాదు దాదు
అసలు బాక్సింగ్ ఆడతావా? ఏ ఎలా ఆడతావు బాక్సింగ్ చూపి?
దేవు ఇక్కడ దాదున్ కర్ ఇక్కడ.
ఓ సూపర్. అంటే దీనికి అంత ఐక్యూ లెవెల్స్ ఎట్లా వచ్చేసారు? అంటే మీరు కూడా మీ ఏజ్లో అంతే బ్రిలియంట్గా ఉండేవారా, లేకపోతే మీ అబ్బాయి నుంచి వచ్చి ఎట్లా?
అంతా బ్రిలియంట్ లేదు కానీ ఉంది.
కానీ బ్రిలియంట్ ఇది వాళ్ళు కూడా బ్రిలియంట్, వాళ్ళు కూడా చాలా బ్రిలియంట్. ఇది ఇంకా అప్డేట్ వర్షన్ కదా.
Okay okay, updated version. So అంటే మీ నుంచి మీ అబ్బాయికి, మీ అబ్బాయి నుంచి మీ మనవడికి.
వచ్చింది.
సో ఫర్దర్గా దార్షిక్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఎట్లా ఏ స్టేజ్లో చూద్దాం అనుకుంటున్నారు మీరు?
అందరూ అదే ఆ చెస్ నేర్పిస్తా ఉంది.
ఓకే
అంటే ఇంకా పికప్ చేస్తే అర్థం అవుద్ది, కానీ పర్వాలేదు, ఇది
ఓకే
కొద్దిగా స్టార్ట్ చేశారు ఇప్పుడు, కొద్దిగా పికప్ చేస్తే మళ్ళీ వేసుకోవచ్చు.
ఫాస్ట్. కానీ పికప్ ఫాస్ట్ చేస్తాడు, ఏదైనా నేర్చుకోవాలంటే ఫాస్ట్ నేర్చుకుంటున్నాడు.
ఓకే. ఫుడ్ ఏం తింటారండి? ఫుడ్ ఎక్కువగా దార్షిక్ ఏం తింటారు?
మమ్మీ ఇంట్లో ఏం తింటే అదే తింటాడు.
అదే తింటారు. స్పెషల్గా మమ్మీ నాకు అది చెయ్యు, మమ్మీ నాకు ఇది చెయ్యు
స్పెషల్గా అలా ఏం అడగడు
అనేది ఉండదు.
అని ఏం అడగడు, ఏది పెడితే తింటుంటాడు.
అడగడు. ఏది పెడితే అంటే వాడు ఆకలిస్తే తింటాడు,
వాళ్ళకి ఒక చా చాక్లెట్ ఇంట్రెస్ట్,
ఓకే,
లేకపోతే కొంచెం టైం ఆగి తినిపిస్తే అప్పుడు తింటాడు, అంతే
తింటాడు.
కానీ వాళ్ళు చాక్లెట్ అంటే చాలా ఇష్టం.
తప్ప చాక్లెట్స్ తింటాడు.
చాక్లెట్ అంటే
అది కూడా తక్కువే ఇస్తాను నేను.
దార్షిక్ నీకు చాక్లెట్ అంటే ఇష్టమా? అవునా?
బోల్ బోల్ చాలా ఇష్టం బోల్.
చాలా ఇష్టమా? చాలా. మరి చాక్లెట్ కావాలా?
చూడండి చూడు,
తేవాలా? అచ్చు అచ్చు వస్తుంది ఎందుకు నీకు చాక్లెట్ అడుగుతుంటే? కావాలా చాక్లెట్? ఇవ్వాలా?
అది అసలు
అయ్యో పాసు లేక
బయటికి లావింది అయిపోయింది.
చెప్పు. లేదా మళ్ళీ మ్యాజిక్ చేయి, నువ్వు కళ్ళు మూసుకో, చాక్లెట్ తీసుకొస్తా. ఓ ఏం బుష్ బుష్ బుష్. లేదు చీరా ముద్దు పెడితే కళ్ళు మూసుకొని కిస్ చేయి, అప్పుడే వస్తుంది చాక్లెట్.
గో
సెకండ్ ఇవ్వ.
ఏ ఆశ లేనయ్యా ఓకే పాస్.
ఇదిగో చాక్లెట్. Thank you చెప్పు మరి.
Thank you.
అక్కడ చెప్పు.
Thank you.
Thank you Suman T V.
Thank you Suman T V.
Suman టీవీని చెప్పు.
బోల్.
Suman TV.
Suman T V.
అందరూ నా వీడియో చూడండి. ఇలా చూడు కెమెరా కసు.
నా వీడియో చూడండి.
నా వీడియోని లైక్ చేయండి.
నా వీడియో లైక్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
అమ్మా ఇచ్చే ఫ్లయింగ్ కిస్. ఇదిగో చాక్లెట్.
మళ్ళీ తెచ్చి చాక్లెట్.
Thank you చెప్పు.
Thank You.
Say thank you. Thank you భయ్యా చెప్పు.
Thank you.
Right, ఇది ప్రస్తుతం దార్శిక్ సోలంకి నిజంగా ఇంత చిన్న ఏజ్లో అన్ని కంట్రీస్ నేర్చుకొని అంత అద్భుతంగా చెప్తున్నాడు. అట్ the same time ముద్దు ముద్దుగా మాట్లాడుతున్నాడు, మంచిగా అల్లరి చేస్తున్నాడు, చాలా చూడముచ్చటగా సూపర్. ఎందుకంటే ఈ ఏజ్లో అన్ని రికార్డ్స్ రావడం అంటే చాలా పెద్ద విషయమనే చెప్పుకోవచ్చు. అదే దీనికి సంబంధించి మదర్ అండ్ ఫాదర్ విషయం కావచ్చు, and grand mother and grand father కూడా, వీళ్ళందరూ కూడా సి తను అంటే ఇప్పుడున్న జనరేషన్ డిఫరెంట్గా పెరగాలి, మంచిగా నేర్చుకోవాలన్నీ కూడా లెర్నింగ్ ఉండాలి అని చెప్పి వాళ్ళు కూడా వాళ్ళ టైం కూడా సాక్రిఫైస్ చేసి ఆ పిల్లాడికి అన్నీ నేర్పిస్తూ ఉన్నారు. సో ఈ దార్శిక్ సోలంకిని చూసి చాలామంది చాలా నేర్చుకోవాలి. అట్ the same time కొంతమంది పేరెంట్స్ కూడా పిల్లలకి ఈ మధ్యకాలం ఎక్కువగా మొబైల్ ఇచ్చేస్తూ ఉంటారు. సో దార్శిక్ సోలంకికి ఎట్లా నేర్పిస్తున్నారు, అట్ the same time కొద్దిలో కొంత అందరూ ఒకలా ఉండాలని లేదు, కాకపోతే కొంతలో కొంత మొబైల్ అవాయిడ్ చేసే దిశగా ఇటువంటి యాక్టివిటీస్ అన్నీ కూడా నేర్పించినట్లయితే అందరూ కూడా బాగుంటుంది, మన ఫర్దర్ జనరేషన్ అద్భుతంగా ఉంటుంది అని అందరితో పాటు మనం కూడా కోరుకుందాం. కెమెరా పర్సన్ సత్యప్రసాద్తో చందు, sumantv Visakhapatnam.